Hi friends, welcome back to our YouTube channel. So friends, ఈ వీడియోలో మనం వచ్చేసి మిరప పంటలో వచ్చేటువంటి తామర పురుగు, నల్లి పురుగులకు సంబంధించి వాటిని ఎలా నివారించాలి అని చెప్పేసి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. సో ఎవరైతే మిర్చి రైతున్నారో వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. సాధారణంగా మనకి ఈ తామర పురుగు, నల్లి పురుగు అనేవి మిరప పంటలకు సో మనకు చాలా నష్టాన్ని అయితే కలిగించే పురుగులుగా చెప్తారు. వీటి వల్ల మనకి పంట దిగుబడి అలాగే నాణ్యత అనేది కాపాడడానికి ఈ పురుగుల నుంచి పంటను రక్షించడం చాలా అవసరం కాబట్టి సో మనకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మనకు మిర్చి రైతులకు జాగ్రత్తగా తీసుకోవడం వల్ల, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల పంట నష్టం పోకుండా కాపాడుకోవచ్చు. సో మనకు సో మిరప పంటను మొలక దశ నుంచే మనకు పునరుత్పత్తి దశ వరకు కూడా పంటను ఆశించడం జరుగుతూ ఉంటుంది ఈ పురుగులు అనేవి. సో మనకు మొలక అంటే ఫస్ట్ నుంచే ఇవి మనకు ఆశించడం జరుగుతూ ఉంటుంది నల్లి పురుగులు అనేవి. సో మనకు వివిధ రకాల నల్లి పురుగుల్లో పసుపు నల్లి ఉంటుంది. ఈ పసుపు నల్లి పంటలకు బాగా ఎక్కువ నష్టాన్ని కలిగించే పురుగుగా చెప్తారు. అలాగే తామర పురుగు, నల్లి అనేవి రెండు దశల్లో ఉంటాయి. తామర పురుగు, నల్లి నల్లి అనేవి రెండు దశల్లో ఉంటాయి. ఒకటి రెక్కల పురుగు దశ అని, అలాగే రెండు పిల్ల పురుగు దశ అని చెప్పేసి ఈ రెండు దశల్లో ఉండడం జరుగుతుంది. సో వీటి వల్ల ఏమవుతా ఉంటుందంటే మిరప పంట ఆకులు, కొమ్మలు, మొగ్గలు అలాగే పండ్ల నుంచి ఈ పురుగులు అనేవి రసాన్ని పీల్చి నష్టాన్ని కలిగించడం జరుగుతూ ఉంటుంది. సో మొక్క ఆకులు అలాగే కొమ్మలు, మొగ్గలు, సో పండ్లను కూడా ఇవి రసాన్ని పీల్చడం వల్ల పంటకు నష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది ఈ పురుగుల వల్ల. సో అలాగే మరి ఏం చేయాలి? సో మనం ఇక్కడ చూసినట్లయితే పురుగు ఆశించిన మొక్కల్లో మనకు ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే ఆకు ముడత లక్షణాలు ఉంటాయి. సో మనకు ఎప్పుడైతే ఇవి మొక్కల్లో ఆశిస్తాయో అవి ఆకు ముడత లక్షణాలు మనకు కనిపించే అవకాశం కనిపిస్తుంది ఫస్ట్ మెయిన్గా. సో మనకు నల్లి పురుగులు అలాగే మనకు ఎలాంటి వేడి టెంపరేచర్ ఎక్కువగా పొడి వాతావరణ పరిస్థితులు తట్టుకొని ఏం చేస్తుంది అంటే పూత అలాగే కాయ ఏర్పడే దశలో కూడా ఎక్కువ నష్టాన్ని కలిగిస్తాయి. పూత దశలోను కాయ మిర్చి కాయ ఏర్పడిన తర్వాత మనకు ఆ దశలో బాగా నష్టాన్ని కలిగిస్తాయి ఇవి. సో మనకు తామర పురుగులు మాత్రం మొక్క ఎదిగే దశలో మనకు ఆశించడం వల్ల మొక్కల్లో ఏర్పడేటువంటి సగటు కాయల సంఖ్య అలాగే కాయ యొక్క పరిమాణం తగ్గడం జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే తామర పురుగులు మన మిరప చేనుకి ఆశిస్తాయో వాటి వల్ల మనకి మనకు మిరప కాయల సంఖ్య అలాగే వాటి సైజు కూడా తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సైజు పెరగకుండా తక్కువ అవడం మీరు గమనించవచ్చు ఎప్పుడైతే ఈ తామర పురుగులు ఆశించినటువంటి చేనులో.
సో మనకు ఈ తామర పురుగు, నల్లి ఈ మిరప పంటలో మనకు ఎక్కువగా నష్టాన్ని కలిగిస్తాయి. సో మనకు దీనివల్ల ఇరవై నుంచి యాభై శాతం వరకు కూడా దిగుబడిలో నష్టాన్ని కలిగిస్తాయి. అంటే మనం వంద శాతం పంటను కాపాడుకోవడానికి కష్టమవుతుంది కాబట్టి ఇవి ఆశిస్తే ఇరవై నుంచి యాభై శాతం నష్టాన్ని కలిగిస్తాయి. సో మనకు ఉధృతి ఎక్కువగా ఉంటే ఏమవుతుంది, దాన్ని అరవై నుంచి తొంభై శాతం వరకు పోయే అవకాశం కూడా ఉంటుంది. దానివల్ల విపరీతమైన పంట నష్టం కలుగుతుంది. సో కాబట్టి ముందుగా మనము జాగ్రత్తలు తీసుకోవాలి ఈ తామర పురుగుకి, నల్లి పురుగులకు. సో మనకు ఈ తామర పురుగు, నల్లి నివారించడానికి మనం కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది. సో అవి మీరు పాటించినట్లయితే, మొదటి దశలో మీరు అవి పాటించినట్లయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, దిగుబడిని మీరు కాపాడుకోవచ్చు ఫ్రెండ్స్. సో మనకు ఇక్కడ మనం చూసినట్లయితే మిరప పంటలో తామర పురుగు యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో మనం చూడొచ్చు. సో మీకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మీకు తెలుగులో మంచిగా మీకు అర్థమయ్యే భాషలో మీకు ఇక్కడ మీకు అందించడం జరుగుతుంది. ఈ వీడియోలో కూడా మీరు చూడొచ్చు. సో ఇవి ఫస్ట్ ఈ తామర పురుగులు ఏం చేస్తాయంటే ఆకుల నుంచి రసాన్ని పీలుస్తాయి. దానివల్ల ఆకులు ముడతపడడం అలాగే వంకరగా మారడం జరుగుతుంది. సో ఎప్పుడైతే ఇవి తామర పురుగులు ఆకుల నుంచి రసాన్ని పీలుస్తాయో ఆకులు ముడతపడడం, వంకర వంకరగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఇవి ప్రధానంగా కనిపిస్తాయి, మీరు చేనులో గుర్తుంచుకోండి. సో అలాగే ఆకుల యొక్క అడుగు భాగంలో ఇవి కనిపిస్తాయి, ఏవి తామర పురుగులు. సో తామర పురుగు ఆశించినటువంటి ఆకులకు పొడవాటి కాడలు కలిగి ఉంటాయి. సో ఎప్పుడైతే తామర పురుగు ఆకులకు ఉంటాయో సో మీరు ఆ యొక్క చివరి భాగం కానీ మీరు చూడొచ్చు పూతలో కూడా. సో ఆకు యొక్క ఉపరితలాన్ని గోకడం వల్ల వెండి లేదా కాంస్య రూపంలో ఇవి కనిపిస్తాయట. అలాగే మిర్చి పంటలో ఈ తామర పురుగు సోకినటువంటి పూల మొగ్గలు ఎప్పుడైతే ఉంటాయో పూల మొగ్గలు పెలుసుగా మారి రాలిపోతాయి. అలాగే మనకు మొక్క యొక్క పెరుగుదల కూడా ఆగిపోతుంది. సో తామర పురుగు ఎక్కువగా ఉండినట్లయితే మనకు పూత అలాగే కాయలు ఏర్పడడం పూర్తిగా ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల మనకు పంట నష్టం కలుగుతుంది. సో తామర పురుగు పెరుగుతున్న కాయలను ఆశించి తినడం వల్ల చిన్న లేత గోధుమ రంగు మచ్చ కాయలపైన ఏర్పడడం జరుగుతుంది. గోధుమ రంగు కలర్లో మచ్చ కాయలపైన ఏర్పడడం జరుగుతుంది ఇవి వీటి వల్ల. సో మనకు వీటిని నివారించడానికి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ముందుగా ఫస్ట్ మనకు మొక్కజొన్న లేదా జొన్న పంటను అంతర పంటగా వేసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చేటువంటి ఈ తామర పురుగులను వీటి యొక్క నీడ ద్వారా మనము కొంచెం తామర పురుగు యొక్క పెరుగుదలను మనం తగ్గించుకోవచ్చు. అలాగే నీలము అలాగే పసుపు, సో మనకు జిగురు అట్టలు ఉంటాయి. సో నీళ్ళ నీలం కలరు అలాగే పసుపు రంగు కలర్లో ఈ జిగురు అట్టలు చేనులో అమర్చడం వల్ల తామర పురుగు యొక్క ఉధృతిని తగ్గించుకోవచ్చు కొంతవరకు. అలాగే పంట నష్టాన్ని నియంత్రించడం కోసం వేప నూనెను, సో మనకు చేనులో వేప నూనెను పిచికారి చేయడం వల్ల కొంతవరకు మనం తగ్గించుకోవచ్చు. అలాగే చేనుకు చుట్టుపక్కల్లో కూడా మనకు బంతి పూలు లేదా పొద్దుతిరుగుడు వంటి పూలను మనం పంటలు అంటే కొంతవరకు మొక్కలు వేసుకోవడం వల్ల ఈ తామర పురుగులు వాటికి ఆకర్షించమయ్యి వాటిపైన ఆలయ వాలే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్ది వరకు తగ్గించుకోవచ్చు. సో మనకు మిరప పంటని నష్టాన్ని తగ్గించుకోవాలంటే జిగురు అట్టలు కానీ, వేప నూనె కానీ, సో మనకు ఈ బంతి పూలు కానీ మనం వేసుకునే అవకాశం అయితే చేయండి చేనులో. సో అలాగే రసాయనికంగా స్ప్రేలు కూడా చేయాల్సి ఉంటుంది. సో ఇవి మనకు మెయిన్గా బేసిక్ జాగ్రత్తలు, వాటిని మీరు తీసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకు ఎవరైతే మిర్చి రైతులు ఉన్నారో సో మనకు తామర పురుగులు ఆశించకుండా, పంటకి నష్టం కలిగించకుండా ఈ నీలం జిగురు అట్టలు, పసుపు జిగురు అట్టలు అమర్చే ప్రయత్నం చేయండి. అలాగే వేప నూనెను కూడా పిచికారీ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో అలాగే రసాయనికంగా మందులు కూడా స్ప్రే చేయాల్సి ఉంటుంది. సో ముఖ్యంగా కొన్ని రకాల మందులు చెప్పడం జరుగుతుంది, వాటిలో కెమికల్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. సో వాటికి సంబంధించి మీరు ఎకరాకి డోస్ ఎంతైతే ఉంటుందో మార్కెట్లో వాటికి సంబంధించి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇవి తామర పురుగులకు పనిచేసే మందులు. సో వివిధ రకాల కంపెనీలో మనకు దొరుకుతాయి. సో మీకు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. రసాయనికంగా చూసుకున్నట్లయితే ఆక్టారా మందు పేరు. సో అందులో మనకు థయామెథాక్సమ్ ఉంటుంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో. సో మీరు ఇది ఎకరాకు తీసుకోండి, స్ప్రే చేసే ప్రయత్నం చేయండి. ఆక్టారా కంపెనీ. సో ఇందులో chemical thiamethoxam twenty five percent W G రూపంలో ఉంటుంది. సో అలాగే డెలిగేట్ కూడా మంచిగా పనిచేస్తుంది తామర పురుగులకు. ఇందులో స్పైనోటెరమ్ ఉంటుంది, eleven point seven percent S C రూపంలో దొరుకుతుంది. సో అలాగే హలాంటో, సో ఇందులో థయాక్లోప్రిడ్ ఉంటుంది, twenty one point seven percent S C రూపంలో దొరుకుతుంది. అలాగే బెనేవియా, బెనేవియా మందు కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో ఈ బెనేవియా వచ్చేసి మనకు సయంత్రి నీలిప్రోల్ ఉంటుంది. అలాగే ఎక్స్పోనస్, ఎక్స్పోనస్ బాగా పనిచేస్తుందండి. ఎక్స్పోనస్, డెలిగేట్ చాలా బాగా పనిచేస్తాయి. ఈ ఎక్స్పోనస్ మందులో మనకు బ్రోఫ్ల నిలైడ్ ఉంటుంది, బ్రోఫ్లైనైడ్. సో మనకు ఈ ఇది థర్టీ గ్రామ్ జిఎల్ రూపంలో మనకు దొరుకుతుంది, ఎస్సి సిస్టమాటిక్ కాంటాక్ట్ రూపంలో. సో అలాగే ట్రేసర్, ట్రేసర్ ఉంటుంది. So spinosad forty four percent మనకు ఉంటుంది అందులో. అలాగే emamectin benzoate five percent. So మనకు పొక్లిన్ కూడా మనకు కొద్దిగా పనిచేస్తుంది. సో అలాగే టకఫ్, టకఫ్ అనే మందు పేరు. సో ఈ మందులో మనకు డైఫెన్థ్రిన్ ఫార్టీ సెవెన్ పర్సెంట్, అలాగే bifenthrin nine point four percent S C రూపంలో దొరుకుతుంది. ఈ కాంబినేషన్లో ఏమైనా మందు ఉంటే చూసుకునే ప్రయత్నం చేయండి. సో అలాగే మనకు So Katyayani I M D one seven eight, ఇందులో ఇమిడాక్లోరైడ్ పని ఉంది, ఇది బాగా పనిచేస్తుంది. సో అలాగే మోమెంటో, ప్రైమ్ గోల్డ్, అలాగే మనకు గోద్రేజ్ కంపెనీ వారి గ్రేసియా. సో మనకు ఫిప్రోనిల్ కలిసి కూడా ఏమైనా ఉంటే తీసుకోండి, పోలీస్ మందు జంపు లాంటివి. సో అలాగే ధనుక కంపెనీ వారి డిసైడ్, ఇందులో ఎటోఫెన్ ఫోస్ సిక్స్ పర్సెంట్, అలాగే డైఫెన్థ్రిన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. సో ఇవి వాడే ప్రయత్నం అయితే చేయండి మార్కెట్లో. సో ముఖ్యంగా ఎక్స్పోనస్, అలాగే డెలిగేట్, బెనీవియా, అలాగే మనకి ఫిప్రోనిల్ కలిసి ఉన్న మందులు, అలాగే గ్రాసియా కూడా మీరు గోద్రేజ్ కంపెనీ వారి గ్రాసియా మందు కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటాయి. సో వీటికి సంబంధించి మందులు స్ప్రే చేసుకోవచ్చు. ఇక్కడ మీకు కొన్ని కంపెనీలకు సంబంధించి చెప్పడం జరిగింది. సో కెమికల్ ఏవైతే ఉన్నాయో తామర పురుగులకు సంబంధించి మీరు వాడే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. మరొక నెక్స్ట్ వీడియోలో మనకి నల్లికి సంబంధించి జాగ్రత్తలు, అలాగే మార్కెట్లో దొరికేటువంటి మందులు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది.